నమస్కారం ప్రజలారా. మన జగనన్న పార్టీ అదేవిధంగా మన నాయకులు ఏ విధంగా ఉంటారంటే, ఏడ రాళ్ళేద్దామా, ఏడ మతాల మధ్య కులాల మధ్య ప్రాంతాల మధ్య చిచ్చు పెడదామా, చిచ్చు పెట్టి దాన్ని ఏదో ఏదో అయిపోయింది జరిగిపోయింది అని చూపించే ప్రయత్నంలో మనం ఉంటాం. అది అందరికీ తెలిసిందే, నేనేం కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. అందులో భాగంగా వచ్చినటువంటి ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం ఏందో చూద్దాము ఒకసారి. రాళ్ళేద్దాం మళ్ళీ ycp విద్వేష క్రీడ, రాళ్ళేద్దాం అని పెద్ద హిట్టింగ్ అయితే పెట్టినారు. రాళ్ళు వేసేదే, రాళ్ళు వేయకుండా ఏ రోజు ఉండము, తగిలితే తగిలిందంటాం, తగలకుండా ఉంటే పక్కకు తప్పుకుంటాం తప్ప రాళ్ళు వేయటం అయితే మానేది ఉండదు. అవునా కాదా? మీ అభిప్రాయం తెలియజేయండి. కుల మత విద్వేషాలు రెచ్చగొట్టే యత్నం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అబద్ధాలతో అందలం. అంటే రెండు వేల పంతొమ్మిది ముందు మీరు చూసే కోడికత్తి కావచ్చు, అదేవిధంగా సినాయన మర్డర్ కేసు, సినాయన్ని ఏ విధంగా గొడ్డలి కదిరికి పంపించి తెచ్చినావో కావచ్చు, అది రకరకాలైనటువంటి ఏదో జరిగిపోయింది, ఒక అవకాశం ఒక అవకాశం అయింది, నేను రాష్ట్రానికి ఏదో చేస్తానని చెప్పినాడు. సరే అప్పుడు రాజన్న చేసిట్టే ఏమన్నా మళ్ళా ఈయన చేస్తాడేమో అనుకున్నాము, అటర్ ఫ్లాప్ అయింది. అర్థమైందా? అటర్ ఫ్లాప్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు ఓటమి తరువాత మళ్ళీ కుట్ర రాజకీయం. రెండు వేల ఇరవై నాలుగులో ఓటమి భారీ, ఎంత భారీ అంటే నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకు పడిపోయినాం. మధ్యలో ఐదు పోయింది అనుకోండి, ఐదు పోయినా పదకొండు అయితే ఉన్నాయి. పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితమైనాం. దేనికైనాము మనం ఏడ దెబ్బతిన్నాము? మనం ఎమ్మెల్యేలతో కలసలా, మంత్రులతో లేదు, ఎమ్మెల్సీలతో లేదు, రాష్ట్ర ప్రజలతో కలసలా, ప్రజల కష్ట సుఖాలు ఏందని తెలుసుకోవాలా, మనకి ఏం అవసరము? మనకు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి మనకు కుర్చీ మీద కూర్చొని పెట్టినారు. ఆ రోజు నుంచి ఎర్రాటంలో కూడా చుక్కలు చూస్తారు. అవునా కాదా చెప్పండి మీరు. అదేవిధంగా జనంలోకి ఐప్యాక్ మార్క్ ఫేక్ ప్రచారాలు. ఇప్పుడు జనంలోకి ప్రచారాలు తీసుకొని పోవాలంటే మాకు మించినోడు ఎవడు లేడు, అది వేరే విషయం. అదేవిధంగా పాస్టర్ ప్రవీణ్ మృతిపై అసత్య ఆరోపణలు. ఈ పాస్టర్ ప్రవీణ్ గారి మృతి ఏ విధంగా ఆయన ఏమి ఏ విధంగా జరిగిందనేది నిన్నలా మొన్న పోలీసు వాళ్ళంతా బ్రహ్మాండంగా బయట పెట్టారు. గతంలో ఆ యొక్క నిజాలు తెలుసుకోకుండా నాలుగు వందల సీసీ కెమెరాల ఫుటేజీలు తీసుకొని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి ఇది హత్య లేకంటే ఆయన ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లో మరణించినాడని తెలియజేసినారు పోలీసులు. కానీ ఈ పోలీసుల యొక్క ఇది రాకముందే, పోలీసులు వాళ్ళు విచారణ చేయకముందే, పోలీసులు జనాలకు చెప్పకముందే కొంతమంది పాస్టర్లు, కొంతమంది మా ycp పార్టీలో ఉండేటువంటి పాస్టర్లు ఏ విధంగా, ఎవరురా లింగం ఏం పేరు ఆయన పేరా, జాన్ బెన్నీ బెంగబ్రహ్మ ఏదో ఏదో ఒక లింగం. ఆ లింగం బయటకు వచ్చి ఏ విధంగా మాట్లాడినాడు? అతను స్వయంగా భారతి గారితో దిగిన ఫోటోలు ఉన్నాయి, సజ్జల గారితో దిగిన ఫోటోలు ఉన్నాయి, కొడాలి నానితో దిగిన ఫోటోలు ఉన్నాయి. పక్కా కరుడుగట్టినటువంటి ycp కార్యకర్త లింగం. ఆ లింగాన్ని తీసి తగలడిపోద్ది అంటాడు, రాష్ట్రం తగలబడిపోతుంది అంటాడు. కేఏ పెరుగు ఒక దిక్కు. ఏంది కథలన్నీ? ఇదంతా ఇప్పుడు ఏంది? కులాల మధ్య, మతాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టడమే కదా ఇది. మరి వాస్తవాలు తెలుసుకొని కదా మాట్లాడాలా. ఆయన ఒక ఆయన హర్షవర్ధన ఎవడు, ఆయన మాజీ ఎంపీ ఎవరు, ఆయన ఉన్నాడు. ఆయన డైరెక్షన్ చెప్తాడు, ఈ నుంచి ఇట్ట పోయింది, ఈడ తగిలింది, మళ్ళా ఇట్ట వచ్చింది అని. ఈయన చూసినట్టు, ఆడ కెమెరా పెట్టినట్టు, ఇవన్నీ కూడా సరే. ఇప్పుడు మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నమే కదా ఇది. ఇప్పుడు మీరే అర్థం చేసుకోండి బాగా. ఇప్పుడు మతాల మధ్య ఏ విధంగా విద్రోహ సంఘ విద్రోహ శక్తులుగా మారేటువంటి ప్రయత్నం మానవులు చేస్తున్నారు. అదేవిధంగా హత్య అంటూ అలజడి రేపే ప్రయత్నం చేశారు, ఎత్తిపోయింది. తాజాగా టీటీడీ గోశాలపై దుష్ప్రచారం. ఇది చూడండి మీరు, టీటీడీకి సంబంధించి టీటీడీకి సంబంధించి గోశాల గురించి ఏ విధమైనటువంటి రాతలు రాసినారు, ఏ విధంగా భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టినాడు. నేను అదే మొదటి నుంచి అడుగుతున్నా, ఇదే భూమన కరుణాకర్ రెడ్డిని ఏం అడుగుతున్నానంటే, మనలో అంత కలేజా ఆడ వాస్తవాలు జరిగి ఉంటే, నిజంగానే గోవులు మృతి చెంది ఉంటే, నిజంగానే అక్కడ ఆ సంఘటన జరిగి ఉంటే, నువ్వు కెమెరాలు తీసుకొని పోయి డైరెక్ట్గా లైవ్లోనే రాష్ట్ర ప్రజానికానికి తెలియజేయవచ్చు కదా, చూపించవచ్చు కదా. ఎందుకు చూపిలా? ఎక్కడో సంఘటన జరిగినటువంటి ఫోటోల్ని తీసుకొని వచ్చి నువ్వు ఇక్కడ ఆ ఫోటోల్ని డిస్ప్లే చేసి మాట్లాడినటువంటి పాట ఎవడైనా ఏమన్నా నమ్మినారా? అటర్ ఫ్లాప్ అని తెలిసింది. అది కథ. చూస్తే ఇంకైంది, అంబేద్కర్ సెంటిమెంట్తో కులాల చిచ్చు ఖచ్చితంగా పెడతారు, ఏం తగ్గేదే ఉండదు. శాంతి భద్రతలు అదుపు తప్పేలా కుతంత్రం మొన్న చూశారు అన్న, మొన్న శవ పర్యటనకు పోయినప్పుడు ఏ ఏ విధంగా చేశారు? మనం అధికారంలో ఉన్నప్పుడు వెయ్యి మంది పోలీసుల వలయంలో తిరుగుతూ ఉంటే ఈ కూటమి ప్రభుత్వం మనకు పదకొండు వందల మంది పోలీసులను ఇచ్చింది, ఇంకా వంద మంది అదనపు పోలీసు బలగాలను ఇచ్చింది మనకు సెక్యూరిటీగా. హెలిప్యాడ్ దగ్గరికే కార్యకర్తలు వచ్చినారంటే మనం ఏ విధంగా వాళ్ళని రెచ్చగొట్టుంటాం పోలీసుల్ని? ఏ విధంగా పోలీసులు రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేసి ఏం చేశాం? అడ్డుకట్ట వేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. నేనేం చెప్తానంటే అవును వాస్తవమే ఇది. ఈ విధమైనటువంటి కార్యకలాపాలు చేసేటువంటి మేము దీన్ని అడ్డుకట్టేయాల్సింది ఈ ప్రభుత్వానిదే కదా, కూటమి ప్రభుత్వానిది. సో నేనేం చెప్తానంటే రాష్ట్ర ప్రజలారా, రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా చాలా చాలా కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య ఏ విధంగా చిచ్చులు పెడతారు, ఏ విధంగా రాబోయే రోజులు చూస్తారు అనేది మీరు ఆలోచన చేసుకొని మా ycp వాళ్ళు రెచ్చగొట్టేటువంటి ధోరణిలోనే ముందుకు పోతూ ఉంటారు. దయచేసి మీరెవరు కూడా బలి పశువులు కావద్దని తెలియజేసుకుంటూ నమస్కారం.